పలాస నెమలి చెరువు నుండి ఎర్ర చెరువు వరకు వెళ్లే కాలువ ఆక్రమణకు గురైందని మీడియాలో వార్తలు వస్తున్నా సంబంధిత శాఖాధికారుల స్పందన శూన్యం. మొగిలిపాడు శ్మశాన వాటికకు వెళ్లే దారిలో గల కాలువ ఆక్రమించి కడుతున్న కట్టడంపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చూస్తుంటే కబ్జాదారులు ఏ స్థాయిలో ముడుపులు చెల్లించారో అని పుర ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. వార్తలు వచ్చినా వెంటనే స్పందించి ఒక్క మున్సిపల్ కమిషనర్ ఆ అక్రమ కట్టడాన్ని పరిశీలించారే తప్ప ముఖ్యంగా స్పందించాల్సిన రెవెన్యూ శాఖ నుండి ఎటువంటి స్పందన లేకపోవడం గమనించాల్సిన విషయం. కాలువ కబ్జా అవుతుందని గ్రామస్తుల ఘోష ఈ అధికారులకు వినబడటం లేదా? కాలువను ఆక్రమించుకొని కట్టడాలు కడితే చర్యలు తీసుకోరా? ఆక్రమణలకు అడ్డుకట్ట వేయరా అని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే తాగునీరు సాగునీరు లేక పలాస దాహార్తి చెందుతుంటే ఇలా కొండ ప్రాంతం నుండి కిందకి నీరు చేర్చే కాలువలు కూడా కబ్జా అయితే భవిష్యత్ తరాలకు పలాసలో ఒకప్పుడు పంటలు పండేవి అని మాత్రమే చెప్పుకోవాలి. ఎక్కడి నుండో తాగునీరుని పుర ప్రజలకు అందించడానికి నాయకులు కృషి చేస్తున్నారు. కానీ అధికారులు మాత్రం ఎవరు ఎలా పోతే మాకేం, మా భోషానాలు నిండితే చాలన్న చందంగా తయారయ్యారు. ప్రజల కోసం శ్రమించే నాయకులైనా స్పందించి కాలువ కబ్జా చేసి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.